ఫ్రెండ్స్, చట్ట విరుద్ధమైన కార్యక్రమాలు జరిగితే అరెస్ట్ చేస్తాం, కానీ చట్ట విరుద్ధమైన, రాజ్యాంగానికి విరుద్ధంగా వెళ్తూ, అంటే ఎన్నిసార్లు ఏం చెప్పానంటే మొత్తానికి రాజ్యాంగానికి విరుద్ధంగా వెళ్తూ పదవులను ఆశిస్తాను కొందరు. ఇది ముమ్మాటికి నిజం ఫ్రెండ్స్, నేను చెప్పేది దయచేసి వినండి. కాగజ్ నగర్లో ప్రస్తుతం కోనేరు కోనప్ప గారు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు తమ్ముడు కోనేరు కృష్ణారావు గారు ప్రస్తుతము జిల్లా వైస్ చైర్మన్గా జడ్పీపీ జిల్లా వైస్ చైర్మన్గా ఎన్నుకోబడ్డాడు. ఎవరు? కోవా లక్ష్మి గారు డైరెక్ట్ ఏకగ్రీవం కొందరు ఆయన ఎన్నుకున్నాడు. How it is possible అని నేను అడుగుతున్నా. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో లేకుంటే ఆసిఫాబాద్ జిల్లాలో ఎస్టీ మహిళకు మాత్రమే ఆ పదవి ఉండాలి. జడ్పీ చైర్మన్ పదవి ఎస్టీ మహిళలకు ఉండాలి. గతం నుండి ఎస్టీ మహిళలే కొనసాగిస్తున్నారు అక్కడ. మరి అలాంటిది ఇప్పుడు కోనేరు కోనప్ప గారి తమ్ముడు కోనేరు కృష్ణారావు గారికి ఆ పదవి ఎట్లిస్తారు అనేది కీలకమైన ప్రశ్న. తప్పు కదా. కోనేరు కృష్ణారావు ఆ యొక్క పదవిలో కూర్చొని ఎవరిని మభ్య పెడతా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మభ్య పెడతాడు. అదే కాకుండా రాజ్యాంగాన్ని త్రుటిలో పడేస్తాడు. దయచేసి ఆయన పదవి పోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకోటి, కోనేరు కృష్ణ గారు మీరు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి మంచి పని చేస్తున్నారు కావచ్చు, నేను తప్పనంటే, కానీ ఆ పదవి మీకు మాత్రం సెట్ కాదు. దయచేసి మీకు మీరే రాజీనామా చేసేసి నేను అసత్యంగా వెళ్ళాను, నన్ను క్షమించనని చెప్పేసి బయటికి వెళ్ళండి. లేకుంటే చాలామంది పోరాటం చేసి నేను గద్దె తీస్తే నీ ఇజ్జత్ పోతుంది.